కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి యొక్క ఆధ్వర్యంలో నియోజకవర్గ కన్వీనర్లు, మండల కన్వీనర్లు, గ్రామ కమిటీ మెంబర్లు కళ్యాణదుర్గం మున్సిపాలిటీ నూతన అధ్యక్షులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతపురం జిల్లా media incharge time nine reporter B Govindu.
Nara Lokesh Babu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి నాయకత్వం. ఇక్కడే ఉండండి, ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వచ్చి ఫోటో దిగుతాడు. దయచేసి సురేంద్ర అన్న నాయకత్వం.
మన కళ్యాణదుర్గం శాసనసభ్యులైన అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి నన్ను మున్సిపల్ చైర్మన్గా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి ఎప్పుడు నేను వాళ్ళ అడుగు జాడలను నడుచుకుంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు చెప్పినట్లు నేను నడుచుకుంటూ నా నుంచి వాళ్ళకి ఎటువంటి సమస్య రాకుండా సారు అడుగు జాడలో సారు ఇక్కడ ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్య ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని, దాంట్లో మాకు ఎస్సీలకి ఇంతవరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి పోస్టు ఎవరికి ఇవ్వలేదు. ఆయనకి మా ఎస్సీ తరఫున మాకు ఇచ్చిన కాదు, మా ఎస్సీల తరఫున ఆయనకి ఎప్పుడు మా ఎస్సీలందరూ రుణపడి ఉంటాము. ఇటువంటి కార్యక్రమాన్ని గొప్ప మనిషి సార్ది, దీన్ని ఇవ్వాలంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఆయన ఇవ్వకుండా మా కులానికి ఇచ్చినందుకు ఆయనకి పాదాభివందనాలు చేస్తూ ముఖ్యంగా ఈ పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవాభావంతో మనసా వాచా కర్మ నిరంతరం పాటు నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. నమస్కారం.
ఈ అవకాశాన్ని కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా పార్టీ సీనియర్ నాయకులకు, కాన్స్టిట్యున్సీకి సంబంధించిన, అలాగే మీకు పార్టీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను ఈరోజు మీ ముందుండి మీ నా ద్వారా మీతో ప్రమా ప్రమాణం చేయించే అవకాశం కల్పించిన మన పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎన్నో ఏళ్ళ నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతున్న పెద్దలు అందరూ కూడా ఉన్నారు. మల్లికార్జునప్ప కావచ్చు, రామాంజనేయులు కావచ్చు, కృష్ణప్ప కావచ్చు, రామరాజు కావచ్చు, మరి పోతే గోళ్ళ వెంకటేష్ కావచ్చు, అందరూ గోళ్ళ బాదన్న కావచ్చు, తిప్పేస్వామి కావచ్చు, అందరూ ఇంకా మన కొల్లాపురప్ప కావచ్చు, నారాయణ కావచ్చు, రా రామాంజనేయులు కావచ్చు, ఇంకా మా మా సంఖ్య వందల వేలల్లో ఉంటుంది కాబట్టి చాలా సమయం అమే అదే తీసుకుంటుంది కాబట్టి, అలాగే ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఈరోజు పరిశీలకులుగా వచ్చిన మన శ్రీనివాస్ నాగేశ్వర యాదవ్ గారికి నిజంగా మనందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు విశాఖపట్నంలో చాలా గొప్ప కార్యక్రమం జరుగుతుంది. అంటే ఆ సదస్సు ఏదైతే లక్షల కోట్లు పెట్టుబడి మన రాష్ట్రానికి తీసుకొచ్చే ఘనత మన ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలా అలాగే నారా లోకేష్ గారు వాళ్ళ భుజాల మీద వేసుకొని ఈరోజు లక్షల కోట్లు పెట్టుబడితో అక్కడ సదస్సు జరుగుతుంటే నాకు కూడా సదస్సుకు రమ్మని ఆహ్వానాలు పలికారు. కాకపోతే ఈరోజు ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం ముందే నిర్ణయించాం కాబట్టి ఈ కార్యక్రమంలో మీతో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ కార్యక్రమానికి పోలేకపోయినా నాకు కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తున్నాయి, మన ప్రాంతానికి ఏ రకంగా తీసుకురావాలి, ఏ రకంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు తేవాలనేది మన ముఖ్యమంత్రి గారి సంకల్పం కాబట్టి అందులో భాగంగా ఏది ఏమైనా కూడా మనం కూడా రాబోయే కాలంలో తోడుగా ఈ ప్రాంతానికి ఉంటామని కూడా తెలియజేస్తున్నా. ఒకటి మాత్రం పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి గ్రామ స్థాయి అధ్యక్షులు కావచ్చు, బూత్ కమిటీ అధ్యక్షులు కావచ్చు, మండల క్లస్టర్ మండల స్థాయి నాయకులు కావచ్చు, అలాగే క్లస్టర్లు కావచ్చు, అలాగే నియోజకవర్గ నాయకులు కావచ్చు, ఒకటే మాత్రం గుర్తుపెట్టుకోండి, నేనేదో నేనేదో మాటలు చెప్పడానికో నేనేదో స్పీచ్లు ఇవ్వడానికో నేను చెప్పట్లేదు. మీకు ఏం అవసరం వచ్చినా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎప్పుడైనా కూడా ఇది పార్టీ నాకు అప్పచెప్పిన బాధ్యతగా భావిస్తూ ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించే బాధ్యత కూడా నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే ఏళ్ల తరబడి మీరు పార్టీ కోసం అందరూ కూడా కష్టపడ్డారు, చాలా రకరకాలుగా కష్టపడ్డారు. ఇది రాబోయే కాలంలో మన మొన్న మొన్ననే మన లోకేష్ బాబు గారి సభ సక్సెస్ అయిందంటే ఖచ్చితంగా అది మీ కృషే.
ఆ ఆ సభని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు తెలపాలి. రకరకాలుగా వ్యక్తులందరూ కూడా వచ్చారు, చాలామంది వచ్చారు. అంటే ఆ ఆ చర్చ అనేది ముఖ్యమంత్రి స్థాయిలో, లోకేష్ బాబు స్థాయిలో అందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. మామూలు ప్రజలు కూడా ఇంత అద్భుతంగా మనం స్వాగతం పలికినందుకు వాళ్ళందరూ కూడా మన వైపు చూస్తున్నారు. ఇలాంటి సభలు మనం ఎందుకు చేయలేకపోతామని నన్ను అడిగారు. ఏంటన్నా పరిస్థితి, ఎందుకు నీ పైన పార్టీ కానీ, పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఏమి నీ వైపు చూపిస్తున్నారని అడిగితే మన లోకేష్ బాబు అన్న గారు ఒకటే చెప్పాను, అన్న నేను నామినేషన్ వేసే రోజు లక్షల మంది, వేల మంది నుంచి లక్షల మంది వరకు తల్లి తరలి వచ్చారు. ఆ రోజు చాలామంది చొక్కాలు ఉప్పేసి మీ గెలుపు కోసం, ముఖ్యమంత్రి గెలుపు కోసం అందరూ కూడా ఆ రోజు తండోపతండాలుగా వచ్చి మనకు అందరూ ప్రోత్సహించారు. వాళ్ళ గౌరవం నిలబడాలంటే నేను కూడా అంతే నిజాయితీగా ఉండాలి కాబట్టి ఈరోజు దాన్ని కొనసాగిస్తున్నానంటే నిజంగా ఆయన చాలా సంతోషమన్నా, మీరు మంచి స్ఫూర్తిగా తీసుకున్నారు, ఇది గొప్ప మాట, మీరు చెప్పిన మాట చాలా సంతోషం అని కూడా చెప్పడం జరిగింది. అదే కాదు, మనతో పాటు సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఆ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మన ముందు నామినేషన్ రోజు పెద్ద పెద్ద వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళ చొక్కాలు ఉప్పేసి ఎగరేసి ప్రోత్సహించారంటే ఆ రోజు మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే సంకల్పంతో, అలాగే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆ రోజు మనం మన దిగ్విజయం సాధించడం జరిగింది. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నా, కార్యకర్తలకి, నాయకులకి, అలాగే గ్రామ స్థాయి, బూత్ కమిటీ, క్లస్టరు, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నాను, రాబోయే ఎన్నికల్లో మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, మనం చేసే కార్యక్రమాలను కూడా వివరించండి. మేము మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటాం, ఏ రకంగా అభివృద్ధి కావాలో వీలైనంత వరకు అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఇనానిమస్ కావడానికే ప్రయత్నాలు చేద్దాం. ఎందుకంటే అక్కడ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా ఇంకోరు కూడా వాళ్ళు కూడా ఒక ఆలోచనలో పడ్డారు. ఇలాంటి ఎందుకు ఆలోచనలో పడ్డారంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలి, ఈ అభివృద్ధికి మనం తోడ్పాటు ఇవ్వాలనే ఒక ఆలోచనలో ఉన్నట్టు కూడా నా దగ్గర సమాచారం ఉంది. ఈ ఆలోచన తగ్గట్టు మనం కూడా కరెక్ట్గా గ్రామాల్లో ఎప్పుడైతే వాళ్ళతో కలిసిమెలిసిపోతే మన ప్రాంతాలన్నీ కూడా ఇనానమస్గా అయితే మాత్రం మనకి వచ్చే రకరకాలుగా కేంద్రం ఇచ్చే కూడా సహకారం చాలా ఉంటుందని కూడా మీ అందరూ కూడా చెప్తున్నా. కాబట్టి మనం అందరూ కూడా గ్రామ గ్రామ స్థాయిలో ఎవరి దగ్గర కూడా వీలైనంత వరకు గొడవలకు కానీ ఇంకో దానికి కానీ పోకోకుండా మనం ఖచ్చితంగా పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాలు ఉన్నా దిగ్విజయం చేయడం మన బాధ్యత. అలా కాకుండా వాళ్ళు ఎవరైనా కాలు దిగితే మాత్రం మనం భయపడాల్సిన అవసరం లేదు. దానికి ఎక్కడ కూడా మనం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయ నాయకులు చాలా నిబద్ధతతో ఉంటారు, ఓపిక ఉన్నంత వరకు సహిస్తారు. ఓపిక దాటితే వాళ్ళు ఎక్కడ గుణపాఠం చెప్తారు, వాళ్ళ తరపున ప్రజలు కూడా వాళ్ళకి సహకరించి మనకి మంచి అవకాశాలు ఇస్తారు. కాబట్టి మనం కూడా ఎంతైనా కూడా దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏదైనా ఎంతైనా ఉంటుంది.
మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపించే బాధ్యత మీరందరూ నా పైన పెట్టారు. మనం చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ పైన మోడీ గారి సహకారంతో మనం కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మరి ఒక్కసారి చెప్తున్నా, మన సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఎన్ని కష్టాలున్నా, మీకు ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని మీ పైన కేసులున్నా కూడా మీరు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నందుకు ఎప్పుడు కూడా మీకు చేతులెత్తి మొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఎప్పుడు కూడా భేదాభిప్రాయాలు లేకోకుండా కుల మతాలకు అతీతంగా మన ప్రాంతాల అభివృద్ధి బాటలోనే నడిపించేదానికే నేను కృషి చేస్తానని మీ మీ ద్వారా తెలియజేస్తున్నా. ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా తెలియజేస్తున్నా, మీరు మా ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు ప్రోత్సహించి ప్రజల కోసం పాటుపడుతున్న మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఏం లేదు, మీరు మీరు మాట్లాడండి. మీరు మా అన్ని మండలాలకి కనబడాలి కదా ప్రమాణ స్వీకారము. మీరు పైన ఎక్కి చేపిస్తే బాగుంటుంది. ఏం ఇప్పుడు కాదు, మీ స్పీచ్ అయిపోయింది.
అందరికీ ఒకటే చెప్పాలి, ఎందుకంటే లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఖచ్చితంగా మీరు మీ మన గుండెలో తెలుసు, వాళ్ళ డబ్బు కోసం ఎక్కడా పనిచేయరు. మన నాయకులు కూడా ఎవరు పనిచేయరు. మెడికల్ కాలేజ్ అనే విషయాల్లో కోటి సంతకాలని డ్రామాలాడుతూ ప్రాంతాలు అన్ని చోట్ల తిరుగుతూ ప్రజల్ని ముప్పై పెడితే మొన్ననే నిన్ననో మొన్ననో ఆయనది జరిగింది, మీ కళ్ళతో చూశారు. ఏ రకంగా ప్రజల స్పందన ఉందో నేను నా నోటితో చెప్పకూడదు, ఎందుకంటే ఎవరు పార్టీ వాళ్ళది. మనం ఒకరిని విమర్శించడం కన్నా ప్రజలు తెలుసుకోవడం మంచిదనేది నా అభిప్రాయం. అది ప్రజలందరూ కూడా చూశారు కాబట్టి ఒకటే చెప్తున్నా, ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేటైజేషన్ కాదది. ఎందుకంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కావాలి, వందల కోట్లు వేల కోట్లు పెట్టుబడి పెట్టాలి. వాళ్ళు రెండు మూడు చోట్ల బిల్డింగ్లు కట్టి అన్నీ అయిపోయినా అంటున్నారు, అది అబద్ధం. రెండు మూడు చోట్ల కాదు, ఆ రెండు మూడు చోట్ల బిల్డింగ్లు కడితే కూడా బిల్డింగ్కి యాభై అరవై కోట్లు అయితే మనం దాంట్లో ఎక్విప్మెంట్ చేయడానికి నాలుగైదు వందల కోట్లు పెట్టుబడి కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మన గవర్నమెంట్తో వాళ్ళే దివాలా తెచ్చిపోయినారు ఈ రాష్ట్రాన్ని మొత్తం. ఎక్కడ కూడా ఒక్క రూపాయి లేకోకుండా ఎక్కడెక్కడ అప్పులు చేయాలి, ఏ రకంగా అప్పులు చేయాలి అన్ని చోట్ల కూడా మనం చూస్తూనే ఉన్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ మధ్య రోజు కూడా చూసాం. కల్తీ నెయ్యి గురించి ధర్మారెడ్డి గారే చెప్పారు, కల్తీ నెయ్యి జరిగింది, కల్తీ నెయ్యి వాడడం వాస్తవమే అని చెప్పి కూడా పేపర్ల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఇలాంటి ఈ ఈ ఈ కోణంలో రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించారు. మొన్ననే చూసాం లిక్కర్కి సంబంధించి చాలా మంది జైల్లో ఉన్నారు, ఇంకా కూడా చాలా మంది పోవడానికి ఉన్నారు, ఇంకా ఎన్నెన్నో స్కాములు కూడా ఉన్నాయి. అంటే ఇలాంటి స్కాములు చేస్తూ బయటకు మాత్రం నేను మంచివాడిని, బటన్ నొక్కుతాన్ని ప్రజలను మభ్య పెడుతున్న ఈ జగన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం పెట్టారు. ఇంకా కూడా పదహైదేళ్లు మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కొనసాగాలని పవన్ కళ్యాణ్ గారే స్వయానా చెప్పడం అంటే ఇది గొప్ప విషయం. మనం కూడా దానికి అలాగే మనం ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రజలారా, తెలుగుదేశం పార్టీ ఆశయాలకు మనం అందరూ కూడా ప్రమా ప్రమాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రమాణాన్ని మన
గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన భవిష్యత్ తరాల నాయకుడు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మరి ప్రతి గ్రౌండ్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా మరి ఒక మంచి యూనిట్స్ని, క్లస్టర్స్ని, కన్వీనర్స్ని, జిల్లా స్థాయి నాయకుల్ని, రాష్ట్ర స్థాయి నాయకుల్ని మరి పార్టీలో బలమైన నాయకులుగా నియమించుకొని మరి పార్టీని ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ని మరి పేదవాళ్ళకు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ పనిచేసే దిశగా ప్రయాణింపజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం, మరి కళ్యాణదుర్గం అంటేనే అందరికీ గుర్తొచ్చేది మన ఎమ్మెల్యే గారు. మరి ఎమ్మెల్యే గారి గురించి నేను మాట్లాడడం కాదు, కానీ మొన్న మన భవిష్యత్ నాయకుడు లోకేష్ బాబు గారు వచ్చినప్పుడే ఒక్కటే చెప్పాడు ఆయన, మీ కళ్యాణదుర్గానికి ఒక మంచి నాయకత్వం మీ కష్ట సుఖాలలో భాగం పంచుకుంటూ తన సొంత నిధులతో మీ కష్టాలు తీర్చే నాయకుడు దొరికినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. కళ్యాణదుర్గానికి ఒక మంచి నాయకత్వాన్ని ఇచ్చినందుకు అని మన ఎమ్మెల్యే గారి గురించి మరి సాక్షాత్ ఆయన చెప్పాడంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో గురించి కూడా ఒక ఎమ్మెల్యే గారిని మరి ప్రశంసించడం నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను. అటువంటి నాయకత్వం మనకి పెద్దల గౌరవనీయులు మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు దొరకడం మన అదృష్టంగా భావిస్తూ మరి ఆయనకి ప్రత్యేక స్వామీజీకి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన మరి ముఖ్య నాయకులందరికీ కూడా చాలా మంచి పేరు వచ్చింది మన కళ్యాణదుర్గంలో లోకేష్ బాబు గారి ప్రోగ్రాన్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరి మిమ్మల్ని అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రశంసించారు. అంటే అది not easy. ఎక్కడ ఆయన మరి చంద్రబాబు నాయుడు సార్ ప్రశంసలు అందుకోవడం అంతా మేమందరం ముప్పై ఏళ్ళు నాతో పాటు చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరిని పొగడాడు ఆయన, కానీ కళ్యాణదుర్గం వాళ్ళందరినీ పొగిడాడు. మీ అందరి గోస్టు ఈ విజయానికి అందరికీ మీకు అందరికి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈరోజు బాధ్యతలు తీసుకుంటున్నారో మరి మండల్ కన్వీనర్స్గా కానీ, క్లస్టర్ యూనిట్స్గా కానీ, మరి యూనిట్ యూనిట్.